Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. మనము మేలు చేత కీడును జయించెదము. ఈ సత్యము మనకు కలిగిన గొప్ప శక్తివంతమైన ఆయుధములలో ఒకటి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని దేవుడు కోరుతున్నాడు. కానీ దాని యొక్క శక్తిని చాలామంది గ్రహించకుండునట్లు సాతాను మనను అనేక సమస్యలతో కృంగతీస్తున్నాడు. కేవలము ఇతరులకు మేలుకరంగా ఉండుట ద్వారా సాతాను మన జీవితంలోనికి తెచ్చే బాధాకరమైన విషయాల నుండి మనము వానిని అడ్డుకోవాలి. ఇతరులకు మేలు చేయుట ద్వారా మనము వానిని జయిస్తాము.
దేవుని
దేవుని యొక్క మేలును మన ద్వారా ఆయనను వాడబడుటకు అనుమతిస్తే సాతానును జయించేది నిజముగా దేవుడే. మనకు కలిగిన బాధను బట్టి మనలను నాశనం చేయాలని సాతాను కోరుతాడు. కానీ మనము అందుకు విరోధముగా ప్రవర్తించి అతని పన్నాగాలను విఫలము చేయాలి. ఇతరులకు మేలు చేయుట సాతాను జయించుట మాత్రమే కాక మన జీవితంలో అది సంతోషము విడుదల చేస్తుంది. గాయపరచబడిన వారు పలుమార్లు కృంగిపోతూ ఉంటారు. కొంతవరకు దీనికి కారణము వారు తమ సొంత బాధ గురించి ఆలోచిస్తూ ఉంటారు, కానీ ఇతరుల బాధను ఆలోచించరు. మనము ఇతరుల యొద్దకు వెళ్ళినప్పుడు దేవుడు మన ఆత్మలో ప్రవేశించి మనను స్వస్థపరుస్తాడు. ఆయన మాత్రమే విరిగిన హృదయాలను మరియు గాయపరచబడిన వారిని మునుపటి కంటే మెరుగు చేయగలవాడు. కావున మేలు చేత కీడుని జయిద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.